పల్నాడు జిల్లా గురజాలలో చల్లగుండ్ల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శంకర కంటి ఆసుపత్రి సమన్వయ సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రజల నుండి విశేషమైన స్పందన లభిస్తోంది. పల్నాడు ప్రాంత ప్రజలకు విద్య, వైద్యం అందించడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని రెండు వేల ఏడు నుండి చల్లగుండ్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా శంకర్ కంటి ఆసుపత్రి సహకారంతో వైద్య శిబిరాలు నిర్వహించి వృద్ధులకు ఇరవై ఐదు వేల కంటి శుక్లాల ఆపరేషన్లు చేయించామని చల్లగుండ్ల శ్రీనివాస్ తెలిపారు. అలాగే పేద విద్యార్థులకు ఉన్నత విద్యాపరంగా చల్లగుండ్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సహాయ సహకారాలను అందిస్తున్నామని శ్రీనివాస్ తెలిపారు.
చల్లగుండ్ల చారిటబుల్ ట్రస్ట్ అనేది రెండు వేల ఏడులో మేము ప్రారంభించాం. వెనుకబడినటువంటి మన పల్నాడు ప్రాంతంలో అందరికీ అందుబాటులో విద్య, వైద్యం అందించాలనేటువంటి లక్ష్యంతో స్థాపించబడింది మన చల్లగుండ్ల చారిటబుల్ ట్రస్ట్. ఇది మా తండ్రి గారైనటువంటి చల్లగుండ్ల శ్రీరామూర్తి గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. దాన్ని మేము కొనసాగిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ట్రస్ట్ ఏ కార్యక్రమాలు చేస్తుందంటే ఆరోగ్యం ఆరోగ్యానికి అవసరమైనటువంటి అన్ని రకాల కార్యక్రమాలు ఈ ట్రస్ట్ ద్వారా చేయాలనేటువంటి సంకల్పంతో మేము ముందుకు వెళ్తా ఉన్నాం. అలాగే విద్యాపరంగా ఏదైనా సహాయం కావాలన్నా కానీ, ఉన్నత విద్యలకు ఏమైనా సహాయం కావాలన్నా కానీ కూడా ఈ ట్రస్ట్ నుంచి మేము సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం. ఇక ఆరోగ్య విషయానికి వస్తే వైద్య శిబిరాలు, ముఖ్యంగా వైద్య శిబిరాలు అనేది రెండు రకాల వైద్య శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. ఒకటి ఏంటంటే ముందుగానే ఏదైనా కానీ వ్యాధిని కనుక్కునేటువంటి కనుక్కొని వాటిని నివారించడానికి చెప్పేటువంటి మార్గాలన్నీ చెప్పేటువంటి వైద్య శిబిరాలు, క్యాన్సర్ వైద్య శిబిరాలు కానీ, గుండె జబ్బుల వైద్య శిబిరాలు కానీ, అలాంటివి కానీ.